భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గణపతి నవరాత్రుల్లో భాగంగా 9 రోజుల పాటు గణనాథుని భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి భారీ ఊరేగింపు నడుమ శనివారం మేళతాళాలతో వందలాది మంది భక్తులు ఆధ్వర్యంలో తేకడ గ్రామంలో గల తాలిపేరు నది వద్దకు చేరుకొని గణనాథుని తాలిపేరులో నిమజ్జనం చేయడం జరిగింది. అధికారులు భక్తుల సౌకర్యార్థం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఊరేగింపులో ఎవరికైనా అత్యవసర ఎమర్జెన్సీ అయితే ఉచితంగా మందులు పంపిణీ చేయడం కోసం వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని అధికారులు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం తాలిపేరు నది వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా మండల అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. తాలిపేరు నది ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి పోలీసుల పర్యవేక్షణలో నదిలో 2 పడవల ద్వారా గణనాథుని నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం, నిమజ్జన సమయంలో తాలిపేరు నది వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు ఏర్పాట్లు చేయడం అభినందనీయమని భక్తులు తెలిపారు.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పెద్దలు పూజ్యులు మన వనకా శ్రీరాములు, మరి రాంబాబు, మురళి గారు, మన రాంబాబు గారు, మన మిరియం బాబు, మిరియం గజేంద్ర బాబు, మిరియం కృష్ణ, వీళ్ళందరూ మన రాంబాబు, వీళ్ళందరికీ.
నా పేరు కోర నాగేంద్ర. నేను కేశవపురం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని. 9 రోజుల పాటు గణనాథుడు పూజలు అందుకొని ఈరోజు ఊరేగింపులు నిర్వహించుకొని ఇక్కడికి రావడం జరిగింది. మనలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా మంచి బందోబస్తు ఏర్పాట్లు చేశారు. మాకు ఆనందంగా ఉంది.